ఎన్నికల దగ్గర పడుతున్న వేళ ఓట్ల కోసం ప్రజలను మభ్యపెట్టి ఆటోనగర్ ఏర్పాటు విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య తెరపైకి తెచ్చినట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు దుయ్యబట్టారు. ఏపీఐఐసీ అనుమతులు లేకుండా నిబంధనలకు వ్యతిరేకంగా ఓ ప్రైవేటు వ్యక్తులు రెండు ఎకరాల భూమిలో ఏ విధంగా ఆటోనగర్ ఏర్పాటు చేస్తారని వారు నిలదీశారు. నాలుగున్నరేళ్లుగా తాత్సారం చేస్తూ వచ్చిన ఆటోనగర్ ఏర్పాటు గత సంవత్సరం భావనారాయణ స్వామి దేవస్థానం ఇరవై ఎకరాల భూములలో ఆటోనగర్ ఏర్పాటు చేస్తున్నట్లు అనుమతులు సైతం వచ్చినట్లు స్థానిక ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య ఆటోనగర్ కార్మికులకు మోసం చేశారని, తిరిగి ఎన్నికలు సమీపిస్తుండటంతో వారిని మభ్యపెట్టేందుకు ఆటోనగర్ విషయం తెరపైకి తెచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదాల వెంకటేశ్వరరావు, బుర్రు రామారావు, షేక్ బాజీ సాహెబ్, పఠాన్ ఫిరోజ్ ఖాన్, అహ్మద్ ఖాన్, బండ్లమూడి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ponnur పట్టణంలో సోషల్ మీడియా ద్వారా మన నిడుబ్రోలు డంపింగ్ యార్డ్ ఎదురు కొత్త ఆటో నగర్ ఏర్పాటు చేస్తున్నట్లుగా మీడియాలో చూడటం జరిగింది. వాస్తవంగా ఒక సంవత్సరం క్రితం ponnur శివారులోని శ్రీ సాక్షి భావనారాయణ స్వామి దేవస్థానానికి చెందిన ఇరవై ఎకరాల భూమిని అందులో ఆటోనగర్ ఏర్పాటు చేస్తున్నట్లు దేవస్థాన పాలక మండలిలో తీర్మానం చేసి దేవాదాయ శాఖకు పంపించటం జరిగింది. అదే ప్రదేశంలో ఆటోనగర్ ఏర్పాటు చేస్తున్నట్లుగా ఎమ్మెల్యే కిలారి రోశయ్య గారు అప్పుడు ప్రకటించడం జరిగింది. అయితే ఆ సదరు దేవస్థానంలో ఆటోనగర్ ఏర్పాటు చేయటాన్ని తెలుగుదేశం పార్టీ వారు వ్యతిరేకిస్తున్నట్లుగా అప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటం జరిగింది. వాస్తవంగా ఆ ఇరవై ఎకరాల్లో రెండు భాగాలుగా చేసి కేవలం తొమ్మిది ఎకరాలే ఆటోనగర్ కానీ మిగతా పది ఎకరాలు వేరే దానికని చెప్పి రెండుగా.
ఈరోజు ponnurలో చాలా విచిత్రాలు జరుగుతూ ఉన్నాయి. మరి రోసీ గారు మరి కొత్త నాటకాన్ని ప్రవేశపెట్టారు. రోసీ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనాక నా వాగ్దానంలో ఒకటి ఆటో నగరు, ఆటో నగర్ నేను నిర్మిస్తున్నాను అని చెప్పి భావనారాయణ స్వామి దేవాలయంలో దానికి సంబంధించిన భూమిని ఒక ఇరవై ఎకరాలు తీర్మానం చేయించి మరి ప్రభుత్వానికి పంపి అక్కడ నేను ఏర్పాటు చేస్తున్నానని చెప్పారు. మరి అదేవిధంగా దాంట్లో కౌలు రైతులు ఉన్నారు. ఎప్పటి నుంచో కౌలు చేసుకున్నటువంటి రైతుల్ని వాళ్ళని బలవంతంగా కూడా తొలగించారు, బయటికి పంపించేశారు. మరి ఇంతవరకు అలాంటిది ఏమీ లేదు. మరి మన నరేంద్ర కుమార్ గారు ఆటో నగరు ఏర్పాటు చేయాలనేది ఆయన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. ఆయన కూడా సంతోషం. కానీ
ఈరోజు ponnur పట్టణంలో కొత్త నాట నాటకానికి తెరవేసిన తెరదించిన కిలారి వెంకట రోసయ్య గారు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కాడుంచి ఆటో నగర్ సమస్య మా మధ్య ఉన్న సమస్య అది. ఆ సమస్యకి గత ఒక సంవత్సరం కింద భావనారాయణ స్వామి ఆలయం భూములు దాదాపు ఇరవై ఎకరాల్లో పది ఎకరాలు ఆటో నగర్కి, మిగతా పది ఎకరాలు షాపింగ్ కాంప్లెక్స్ కని ఒక అబద్ధపు జీ జీవో తీసుకొచ్చి ఆ రోజు ఆటో నగర్ కార్మికులకి మోసం చేయడం జరిగింది. ఇలాగే ఈరోజు ponnur నిడుబ్రోల్లో డంపింగ్ యార్డ్ ఎదురున అక్కడ పందులు బొడత బొల్లారే ముందు ఒక ప్రైవేట్ వ్యక్తికి దాదాపు ఒక ఎనిమిది ఎకరాలు పొలం ఉండటం జరిగింది. ఆ ఎనిమిది ఎకరాల్లో రెండు ఎకరాలు ఆటో నగర్కి ఇస్తాము. దానికి కొలతలు ఎలా అంటే ఒక సెంటు కానివ్వండి, అర సెంటు కానివ్వండి. ఆ సెంటు అర సెంటు భూమి వాళ్ళు ఏం చేసుకుంటారు?